సినీ ఇండస్ట్రీలో ఎదగాలని చాలా మంది కలలు కంటారు. కొందరు అవకాశాలు అందుకుని రాణిస్తారు, మరికొందరు ఆ అవకాశాలను సద్వినియోగం చేసుకోలేక వెనుకబడతారు. అందులో సినిమాలో నటించినప్పటికీ సరైన గుర్తింపు రాక సతమతమైన వారు ఉన్నారు. కొందరు పూట గడవక ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోలేక ఆత్మహత్యలు చేసుకున్న వారు కూడా ఉన్నారు. అయితే తాజాగా హనుమాన్ జంక్షన్ నటి vijayalakshmi ఆత్మహత్య చేసుకుంటాను అంటూ సంచలన వీడియోను రిలీజ్ చేశారు. నాగమండల అనే సినిమాతో సినీ కెరీర్ను ప్రారంభించిన ఈమె ఆ మూవీలో విలక్షణ నటుడు ప్రకాష్ రాజుతో జోడీగా నటించారు. మొదటి సినిమాతోనే ఈమె నటనకు గాను ఫిలింఫేర్ అవార్డును కూడా అందుకున్నారు. ఆ మూవీ తర్వాత ఈమె వెనుతిరిగి చూసుకోవాల్సిన అవసరమే రాలేదు. అలా ఆ తరువాత స్వస్తిక్, సూర్యవంశం, హబ్బా, అరుణోదయ అనే కన్నడ సినిమాలో నటిస్తూనే ఇటు తెలుగులో హనుమాన్ జంక్షన్, పృథ్వీ నారాయణ వంటి సినిమాలతో తెలుగు ప్రేక్షకులకు కూడా అలరించారు. ఇదిలా ఉండగా తమిళ నటుడు, దర్శకుడు, ఎన్టీకే పార్టీ అధినేత సీమాన్పై vijayalakshmi తీవ్ర ఆరోపణలు చేసింది. పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేశాడంటూ రెండు వేల ఇరవైలో పోలీసులకు ఫిర్యాదు చేసింది. అయితే దానికి పోలీసులు స్పందించకపోయేసరికి నిద్రమాత్రలు మింగి ఆత్మహత్య ప్రయత్నం కూడా చేసిందనే వార్తలు వచ్చాయి. అయితే ఆ తర్వాత ఈ కేసు సైలెంట్ అయిపోయినా రీసెంట్ గా మరోమారు సీమాన్పై vijayalakshmi ఆరోపణలు చేస్తూ పెళ్లి పేరుతో నమ్మించి తనను శారీరకంగా వాడుకున్నాడని, లవ్ చేస్తున్నట్లు నటించి ఏడు సార్లు బలవంతంగా అబార్షన్ చేయించాడని కన్నీళ్లతో మీడియా ముందు వాపోయింది. అసలు సీమాన్ vijayalakshmiకి నిజంగానే ఏడు సార్లు అబార్షన్ చేపించాడా? మూడు సార్లు బలవన్మరణానికి ఎందుకు పాల్పడింది? ఇలా ఎన్నో విషయాలను ఆమె గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. విజయ్ అలియాస్ vijayalakshmi ఈమె పంతొమ్మిది వందల డెబ్బై ఆరు జనవరి ఒకటిన తమిళనాడులోని చెన్నైలో జన్మించింది. తండ్రి గోపాల్, ఇతను తమిళనాడులోని నాగర్కోవిల్లో పుట్టి పెరిగిన ఉద్యోగరీత్యా శ్రీలంకకు వెళ్ళాడు. ఇక తల్లి రాధ, ఈమె శ్రీలంకకి చెందిన తమిళమ్మాయి. వీరిద్దరికీ శ్రీలంకలోనే మంచి స్నేహం పెరిగి అది కాస్త నిదానంగా ప్రేమగా మారి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలోనే పెళ్లి చేసుకున్నారు. అలా వీరిద్దరి అన్యోన్య సంసారానికి గుర్తుగా ఉషాదేవి అని ఒక అమ్మాయి పుట్టింది. ఇక అప్పట్లో శ్రీలంకలో రోజురోజుకి గొడవలు, యుద్ధాలు పెరగడంతో ఫ్యామిలీతో కలిసి శ్రీలంక నుంచి చెన్నైకి వచ్చి సెటిల్ అయ్యారు. అలా ఈ జంట పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో రెండవ కూతురైన vijayalakshmiకి జన్మనిచ్చారు. అప్పట్లో శ్రీలంక నుంచి వలస వచ్చే వారితో తమిళనాడు ప్రజలు గొడవ పడుతూ ఉండేవారు. దీంతో ఫ్యామిలీ మొత్తం బెంగళూరుకు వెళ్లి సెటిల్ అయ్యారు. ఆ తర్వాత ఆర్థికంగా చాలా వెనుకున్న ఫ్యామిలీ అయినందువలన తల్లిదండ్రులు చాలా కష్టపడి ఫ్యాక్టరీలో పనిచేసి తమ ఇద్దరి పిల్లల్ని పోషించేవారు. vijayalakshmi తన స్కూలింగ్ ని బెంగళూరులోని ఓ ప్రైవేట్ స్కూల్లో చదివింది. ఇదిలా ఉండగా ఇంటి ఆర్థిక పరిస్థితులు మెరుగుపడాలి అంటే తమ పెద్ద కూతురైన ఉషాదేవిని సినిమాలో చేర్పిస్తే డబ్బులు ఎక్కువగా వస్తాయని ఆశతో సినిమా ఛాన్సుల కోసం గాంధీనగర్లో ట్రై చేయడం మొదలుపెట్టారు.
ఇక అలా ట్రై చేయగా కొన్ని మూవీస్లో ఫ్రంట్ క్యారెక్టర్ సపోర్టింగ్ ఆర్టిస్ట్గా సెకండ్ హీరోయిన్గా ఆఫర్స్ వచ్చేవి. అలా ఉషాదేవి తాలియా భాగ్య, అన్నాంగ్రే నమ్మంగాన్ వంటి కన్నడ మూవీస్లో యాక్ట్ చేసింది. కానీ అందులో అనుకున్నంత పేరు కానీ డబ్బు కానీ రాకపోయేసరికి కథా మాలిక అనే కన్నడ సీరియల్ యాక్ట్ చేయడం మొదలుపెట్టింది. ఇక ఆ సీరియల్ ద్వారా ఈమెకు మంచి గుర్తింపు వచ్చిందని చెప్పొచ్చు. ఇదిలా ఉంటే vijayalakshmi కూడా టెన్త్ తర్వాత చదువుల మీద ఇంట్రెస్ట్ పోయి తన అక్కని చూసి యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ రావడంతో తల్లిదండ్రులు కూడా ఈమెకు సపోర్ట్ చేశారు. అలా అప్పటికే ఉషాదేవికి మంచి పరిచయం ఉన్న డైరెక్టర్ టిఎస్ నాగవర్ణ ఒక మూవీ కోసం హీరోయిన్ సెట్టింగ్ లో ఉండడం తెలిసి తన చెల్లెలైన vijayalakshmiని ఆ డైరెక్టర్కి పరిచయం చేయడం జరిగింది. ఇక తన లుక్స్ కూడా చాలా ఫ్రెష్ గా ఉండడంతో యాక్టింగ్ కూడా బాగా చేయడంతో పంతొమ్మిది వందల తొంభై ఆరులో నాగమండల అనే మూవీకి సెలెక్ట్ అయింది. ఇక ఆ మూవీలోనే ప్రకాష్ రాజ్ హీరో అవ్వడం విశేషం. ఈ మూవీ సూపర్ డూపర్ హిట్ అవ్వడంతో ఆ మూవీకి గాను Vijayalakshmi Filmfare best actor అవార్డును కూడా అందుకుంది. ఇక ఆ మూవీ హిట్ తర్వాత vijayalakshmi ఓవర్ నైట్ స్టార్ అయిపోయింది. కన్నడలో ఈమెకు ఆఫర్స్ వెతుక్కుంటూ వచ్చాయి. అలా సెకండ్ మూవీ శివరాజ్ కుమార్ సరసన జోడి హగ్గే అనే చేయగా అది కూడా హిట్ అయింది. మళ్ళీ శివరాజ్ కుమార్ తోనే భూమి తాయాత్ స్వచ్ఛలంగా అనే మూవీ చేయగా ఈ మూవీస్ అన్ని రిలీజ్ అయి హిట్ అవ్వడంతో ఇక ఆ తర్వాత కన్నడ మూవీస్ ని వదిలేసి చెన్నైకి వెళ్లి తమిళ్లో ట్రై చేసింది. అలా ట్రై చేసేటప్పుడే మురళి హీరోగా దేవయాని హీరోయిన్గా చేసిన పూందోట అనే మూవీలో సెకండ్ హీరోయిన్గా ఛాన్స్ వచ్చింది. ఇక ఆ మూవీ చేస్తూనే మలయాళంలో దిలీప్తో పంజాబీ హౌస్ అనే మూవీలో సపోర్టింగ్ రోల్స్ కూడా చేసింది. అలా ఆ మూవీస్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రిలీజ్ అయి అంతలా పేరు రాలేదు. ఇక ఆ తర్వాత వెంటనే కన్నడ ఇండస్ట్రీకి వచ్చి మాతేన మల్ల అనే మూవీని రిలీజ్ చేశారు. అలా మూవీ తర్వాత నెంబర్ వన్, అరుణోదయ, దడవాయి అనే మూవీస్ ని చేస్తూనే ఉపేంద్ర డైరెక్షన్ లో శివరాజ్ కుమార్ తమ్ముడైన రాఘవేంద్ర రాజ్ కుమార్ నటించిన స్వస్తిక్ అనే మూవీలో హీరోయిన్గా చేసింది. ఇదిలా ఉండగా రెండు వేల సంవత్సరం తర్వాత ఉన్నట్టుండి vijayalakshmiకి మూవీస్ లో ఛాన్సులు తగ్గడం మొదలయ్యాయి. అలా ఈమెకు హీరోయిన్ గా ఛాన్స్ ఇవ్వకుండా చిన్న చిన్న పాత్రలు ఇవ్వడం మొదలు పెట్టారు. ఇక అదే సమయంలో తెలుగు మూవీస్ లో కూడా ఈమె ట్రై చేయాలనుకున్నారు. అలా మల్టీ స్టారర్ మూవీ అయిన హనుమాన్ జంక్షన్ లో హీరోస్ కి చెల్లెల పాత్ర చేసే ఛాన్స్ వచ్చింది. ఇక ఈ మూవీతో తెలుగులో ఆమెకు ఎనలేని గుర్తింపు వచ్చింది. ఇక తమిళ డైరెక్టర్ అయిన పి వాసు గారు vijayalakshmiతో తెలుగులో పృథ్వీ నారాయణ అనే మూవీలో శ్రీహరి గారు హీరోగా యాక్ట్ చేయడం జరిగింది. ఈ రెండు మూవీస్ ద్వారా తెలుగు ప్రజల్లో మంచి గుర్తింపు వచ్చినప్పటికీ ఇక ఆ తర్వాత తెలుగులో ఆమె మరే సినిమాల్లోనూ కనిపించలేదు. ఇదిలా ఉంటే సినిమాలో vijayalakshmiకు ఛాన్సులు రాక అదే సమయంలో తన తండ్రి కూడా మరణించడంతో vijayalakshmi గారు మానసికంగా కృంగిపోయిందని చెప్పొచ్చు. ఇదిలా ఉండగా రోజు రోజుకి ఆర్థిక పరిస్థితులు చాలా దారుణంగా మారడంతో vijayalakshmi సీరియల్స్ చేయాలని డిసైడ్ అయ్యింది. అలా తెలుగులో సూర్యవంశం, ఆరాధన, తమిళంలో వసంతం, చెల్లం అనే సీరియల్స్ చేసినా అందులో ఈమెకు అంతగా గుర్తింపు రాలేదు. ఆ తర్వాత వాల్తక్కల్ అనే మూవీని సీమన్ అనే డైరెక్టర్తో చేసేటప్పుడు మంచి స్నేహం పెరిగి ఆ స్నేహం కాస్త ప్రేమగా మారి అతనితో లివింగ్ టుగెదర్లో ఉంటూ వచ్చారు. ఇక సీమన్ మీదే vijayalakshmi మరియు తమ ఫ్యామిలీ కూడా ఫైనాన్షియల్ గా డిపెండ్ అవ్వడంతో అప్పటికే పొలిటికల్ పార్టీ పెట్టాలని, ఆ డెవలప్మెంట్ కోసం ఓ రాజకీయ నేత కూతుర్ని పెళ్లి చేసుకునేందుకు సీమన్ ప్లాన్ చేశాడట. అలా vijayalakshmi తమ ఫ్యామిలీ టార్చర్ ను భరించలేక సీమన్ బ్రేకప్ చెప్పాడు. ఇక అప్పటి వరకు అడపాదడపా మూవీస్ లో చిన్న చిన్న పాత్రలు చేస్తున్న vijayalakshmi ఉన్నట్టుండి సినిమాలని, సీరియల్స్ ని ఆపేసింది. ఆ తర్వాత రెండు వేల ఇరవైలో ఈమె సోషల్ మీడియాకు వచ్చి తన తల్లి అక్కకి హెల్త్ బాగోలేదని, ఫైనాన్షియల్ గా సపోర్ట్ కావాలని కన్నీళ్లు పెట్టుకుని అడగడంతో చాలా మంది షాక్ అయి ఈమె పరిస్థితిని అర్థం చేసుకుని హెల్ప్ చేశారు. ఇక ఆ తర్వాత తల్లి కూడా చనిపోవడంతో తల్లి దహన సంస్కారాలు కూడా చాలా మంది సహాయం చేస్తున్నట్లుగా అప్పట్లో వార్తలు వచ్చాయి. కానీ రీసెంట్ గా మీడియా ముందుకు వచ్చిన vijayalakshmi సీమ నాకు ఏడు సార్లు బలవంతంగా అబార్షన్ చేపించాడు, అతన్ని అరెస్ట్ చేయండి అంటూ చెప్పినా ఈ విషయాన్ని ఎవరూ సీరియస్ గా తీసుకోలేదు. అలా vijayalakshmi పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చి హాస్పిటల్లో నాకు చెక్ చేపిస్తే మీకే అర్థమవుతుంది అంటూ ఫోర్సు చేయడంతో ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకున్న పోలీసులు vijayalakshmiకి హాస్పిటల్లో అబార్షన్ అయిందా లేదా అనేది చెక్ చేయడం జరిగింది. ఇక ఇదే విషయంపై స్పందించిన సీమన్ రెండు వేల ఎనిమిదిలో జరిగిన విషయాన్ని ఇప్పుడు బయటకు తీసుకురావడం తప్పని, తనకు భార్యా బిడ్డలు ఉన్నారని చెప్పి ఈ కేసును క్లోజ్ చేసే ప్రయత్నాలు ఉన్నారని చెప్పొచ్చు. ఇక రీసెంట్ గా తాను ఆత్మహత్య చేసుకుంటాను అంటూ మరో వీడియోను అప్లోడ్ చేసింది. దీంతో అందరూ షాక్ అయ్యారు. ఏది ఏమైనా vijayalakshmi గారి జీవితంలో ఆర్థికంగా స్థిరపడాలని, మళ్లీ మూవీస్లో మంచి అవకాశాలు రావాలని మనము కోరుకుందాం. మరి హనుమాన్ జంక్షన్లో ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.